కెరీర్ స్టార్టింగ్ లో వరుస సినిమాలతో సూపర్ ఫామ్ లో కనిపించిన krithi shetty తరువాత తడబడ్డారు. తెలుగులో అవకాశాలు తగ్గిపోవటం, ఇతర భాషల్లో అవకాశాలు వచ్చినా సక్సెస్ రాకపోవటంతో ఈ బ్యూటీ కెరీర్ కష్టాల్లో పడింది. దీంతో అప్కమింగ్ సినిమాల మీదే ఆశలు పెట్టుకున్నారు కృతి.
ఉప్పెన సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన krithi shetty తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకున్నారు. అదే జోరులో వరుస సినిమాలు కమిట్ అవుతూ tollywood లో బిజీ heroine గా మారిపోయారు. కానీ ఆ జోష్ ఎక్కువ రోజులు కనిపించలేదు. వరుస ఫెయిల్యూర్స్ కృతి కెరీర్ ను కష్టాల్లో పడేశాయి. దీంతో tollywood కు బ్రేక్ ఇచ్చి అదర్ లాంగ్వేజెస్ మీద కాన్సన్ట్రేట్ చేశారు బేబమ్మ. కానీ అక్కడ కూడా పెద్దగా అదృష్టం కలిసి రాలేదు. మలయాళ సినిమా ARM తప్ప కృతికి ఈ మధ్య కాలంలో ఒక్క హిట్ కూడా లేదు. తమిళ్లో 3 సినిమాలతో బిజీగా ఉన్నా వాటి రిలీజ్ డేట్ ఎప్పుడన్నది అర్థం కావడం లేదు. రవిమోహన్ కు జంటగా నటించిన జీనీ చాలా రోజులుగా వాయిదా పడుతోంది. కార్తీతో కలిసి నటించిన వా వాతియర్ కూడా ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. ప్రదీప్ రంగనాథ్ కు జోడీగా నటించిన లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా దీపావళికి వస్తుందనుకుంటే ఇప్పుడు ఆ పరిస్థితి కూడా కనిపించడం లేదు. దీపావళికి ప్రదీప్ నటించిన డ్యూడ్ రిలీజ్ అవుతుండడంతో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ రిలీజ్ దాదాపు లేనట్టే అన్న టాక్ వినిపిస్తోంది. మరి ఈ పరిస్థితుల్లో కృతి కెరీర్ కు ఎప్పుడు బ్రేక్ వస్తుందో చూడాలి.